అందరికీ నమస్కారం ఇతరులతో పోల్చుకొని బాధపడుతున్నారా ఈ కాకి కథ చదివితే మీ ఆలోచన మారాల్సిందే జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి చాలామంది స్వామీజీలు మోటివేషన్ స్పీకర్స్ చెప్పే మాట ఇతరులతో పోల్చుకోకూడదని అయితే మనలో చాలామంది చేసే తప్పే అది ఇతరులతో పోల్చుకుంటూ జీవితాన్ని భారంగా మార్చుకుంటాం అయితే ఈ కాకి కథ చదివితే మీ ఆలోచన ఖచ్చితంగా మారుతుంది ఒకరోజు ఒక కాకి చెట్టుపై కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తోంది అయితే అదే చెట్టు కింద ధ్యానం చేస్తున్న ఓ స్వామీజీ ఆ కాకిని చూసి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు దీంతో కాకి తన బాధను మొత్తం వెళ్ళగక్కింది నేను నల్లగా ఉంటాను నన్ను ఎవరూ ఇష్టపడరు నువ్వు నేను వచ్చానంటే చాలు చీ అంటూ తరుము కొడతారు నన్ను ఎవరూ పెంచుకోరు నా జీవితంపై నాకే చిరాకు వేస్తోంది అసలు ఎందుకు ఈ జీవితం అనిపిస్తోంది ప్రపంచంలో అందరూ బాగానే ఉన్నారు నా జీవితమే ఇలా ఉంది అంటూ స్వామీజీ వద్ద వాపోయిందా కాకి కాకి చెప్పిందంతా విన్న ఆ స్వామీజీ ఇంతకీ ఆనందంగా ఎవరున్నారో చెప్పు అని కాకిని అడుగుతాడు వెంటనే కాకి స్పందిస్తూ అదిగో ఆ హంస చూడు తెల్లగా ఎంత అందంగా ఉందో ఎంచక్క కులంలో ఈత కొడుతూ హ్యాపీగా ఉంది అని అంటుంది అయితే ఒకసారి వెళ్ళి ఆ హంసను నిజంగానే సంతోషంగా ఉన్నావా వెళ్ళి అడుగు అని కాకి చెప్పాడు స్వామి దీంతో హంస దగ్గరికి వెళ్ళి నువ్వు అందంగా ఉంటావు చాలా హ్యాపీగా ఉంటావు కదూ అని అడిగింది దీనికి స్పందించిన హంస హంసీ నాది ఓ అందమేనా తెల్లంగా సున్నం వేసినట్టు ఉంటాను అదిగో ఆ రామచిడికి చూడు రంగురంగులుగా ఎంత అందంగా ఉందో అది అసలైన అందం అంటూ తన కష్టాన్ని చెప్పుకొచ్చింది దీంతో వెంటనే రామచిలుక దగ్గరకు వెళ్ళిన కాకి నువ్వు ఇంతగా అందంగా ఉంటావు కదా సంతోషంగా ఉన్నావా అని అడిగింది రామచిలుక కూడా తన బాధను మొదలుపెట్టింది అందంగా ఉండడమే నాకు శాపంగా మారింది స్వేచ్ఛగా ఎక్కడికి వెళ్ళలేను వెళ్ళినా బంధించి నన్ను పంజరంలో బంధిస్తున్నారు నన్ను బంధించి జనాలు సంతోషపడుతున్నారు ఇంతకంటే నరకం మరొకటి ఉంటుందా ఎప్పుడూ భయం భయంగా బతకాలి నాది ఓ బతికేనా అంటూ వాపోయింది హ్యాపీ లైఫ్ అంటే అదిగో ఆ నెమలిదే ఇక నెమలి దగ్గరికి వెళ్ళిన కాకి నువ్వు సంతోషంగా ఉన్నావా అని అడగ్గా నెమలి కూడా తన కష్టాన్ని చెప్పడం మొదలుపెట్టింది నాదేం సంతోషం అడవిలో హ్యాపీగా తిరిగి నన్ను తీసుకొచ్చి ఇదిగో ఈ జూలో పడేశారు ప్రజలంతా వచ్చి నాతో ఫోటోలు దిగుతారు నేను పురివిప్పితే చూడాలని ఆశిస్తారు అడవిలో నెమలి విప్పి నాట్యం చేస్తే నేను ఈ బందీకాలో ఎలా నాట్యం చేస్తా అసలు ఇదేం కర్మ నిజం చెప్పనా కాకి అసలు నీ జీవితమే సూపర్ నేను చెక్క నచ్చినట్లు విహరిస్తావు నిన్ను ఎవరూ బంధించడానికి ప్రయత్నించరు హ్యాపీగా లైఫ్ను ఎంజాయ్ చేస్తావు నీ జీవితమే బిందాస్ అని చెప్తుంది దీంతో కాకి ఒక్కసారిగా ఆలోచించడం మొదలు పెడుతుంది నిజమే కదా అని ఆలోచనలో పడుతుంది అసలు విషయం ఏమిటంటే పక్కవాడి జీవితం మనకంటే బాగుంటుందని అనుకోవడం సహజం కానీ ఎవరి కష్టాలు వారికి ఉంటాయి మన జీవితాన్ని మనం ఎంత గొప్పగా ఆస్వాదిస్తున్నామన్నదే ముఖ్యం పక్కవారికి ఇబ్బంది కలగకుండా మీ జీవితాన్ని మీరు జీవించడమే జీవితానికి అసలైన అర్థం